Hello, hi, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి నేను చేయబోయే రెసిపీ హెల్దీ ఫుడ్ ఉప్మా. వా, ఏంటి ఉప్మానా అనుకుంటున్నారా? కరెక్ట్గానే విన్నారండి. కాకపోతే రాగి జొన్న ఉప్మా చాలా అంటే చాలా హెల్దీ ఫుడ్, టేస్టీగా ఉంటుంది. తప్పకుండా వీడియో మొత్తం చూడండి, ట్రై చేయండి, టేస్ట్ చేయండి. జొన్న ఉప్మాకు కావాల్సిన పదార్థాలు వచ్చేసి కొత్తిమీర, ఇది వచ్చేసి జొన్న రవ్వ. మామూలుగా మనకు మార్కెట్లో ఇది జొన్న నూక దొరుకుతుందండి. దాన్ని నేను మరి కాస్త మిక్సీ వేసుకున్నాను. ఇది వచ్చేసి జొన్న నూక, ఇది వచ్చేసి రాగి పిండి, ఆయిల్, నెయ్యి, పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు, ఆనియన్, ఇది వచ్చేసి అల్లం తురుము, మినుంబ్యాలు, శనగబ్యాలు అండ్ జీడిపప్పు, సాల్ట్. ఇవండి మన రాగి జొన్న ఉప్మాకి కావాల్సిన పదార్థాలు. ఓకే, తయారు చేసే విధానం చూద్దాం, చేద్దాం రండి. ఓకే అండి, మంచిగా కడాయి పెట్టేసి నేను స్టవ్ ఆన్ చేశాను. ఇప్పుడు మనం ఇందులోకి నెయ్యి వేసుకుందాం. 3 లేదా 4 స్పూన్ల నెయ్యి అండి. అలాగే కాస్త ఆయిల్ కూడా ఒక 4 స్పూన్లు ఆయిల్ పడుతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఆయిల్ తక్కువ వాడాలనుకుంటే ఓన్లీ నెయ్యితోనే చేసుకోండి. ఆయిల్ కాస్త ఎక్కువ ఉండాలి, మాకు చూస్తేనే తినాలనిపించేలాగా, నూనె అలాగే తేలుతూ ఉండేలాగా ఉండాలనుకుంటే కాస్త వేసుకోండి. ఇప్పుడు నేను చేసే క్వాంటిటీకి ఇది సరిపోతుంది, తక్కువనే ఇంకా. ఓకే, ఇది కాస్త మనకి మంచిగా హీట్ అయిపోయింది. ఇందులోకి మనము ఉప్మా అంటేనే చాలామందికి బోరు కొట్టేస్తుంది, చాలామంది ఇష్టంగా తినేవాళ్ళు కూడా ఉంటారు. అందులో నేను ఇలా డిఫరెంట్గా వేరే వేరే పదార్థాలతో చేసుకొని తినడం వల్ల ఉప్మా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తినబోతూ రుచి ఎందుకు, చూడబోతూ టేస్ట్ ఎందుకు. ఓకే, మీరు కూడా తప్పకుండా ట్రై చేయాలండి. సరే, ఇప్పుడు ఇందులోకి మనము శనగపప్పు ఒక స్పూను, మినప్పప్పు ఒక స్పూను, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, తర్వాత వచ్చేసి ఒక చిన్న గడ్డ ఉల్లిపాయ అండి. వీటిని మంచిగా కలుపుకుంటూ వేయించుకోవాలి. సన్నగా కట్ చేయడం వల్ల విడిపోవు, కాస్త నూనెలో పడితే అప్పుడు విడిపోతాయి. డైట్ చేసే వాళ్ళకు కూడా చాలా యూజ్ అవుతుందండి ఈ టిఫిన్. మీరు కూడా డైట్లో ఉంటే ఫాలో కండి, ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చేయండి. నచ్చితే ఎనీ టైం టేస్ట్ చేయొచ్చు. ఇందులోకి ఇప్పుడు మనము పచ్చిమిర్చి అండి, ఒక 4 పచ్చిమిర్చి తీసుకొని మంచిగా సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే ఇందులోకి అల్లం తురుము ఉంది కదా, ఒక చిన్న 2 ఇంచులండి అల్లము మంచిగా తురుముకోవాలి. పీసులు కట్ చేయొద్దండి. తురుముకోవడం వల్ల ఏమవుతుందంటే అది కలిసిపోతుంది అందులో, మనకి ఎక్కడా కూడా మనకి పంటి కిందికి రాదు తెలుసు. చాలా అంటే చాలా ఉప్మాతో పాటు జ్యూసీగా వెళ్ళిపోతుంది అనమాట మనకి తినేటప్పుడు. వావ్, మంచిగా స్మెల్ అదిరిపోతుందండి తాలింపు వాసన. ఇందులోకి మనము జీడిపప్పు అండి, చిన్న చిన్నగా ముక్క పీసులు కట్ చేసుకున్న జీడిపప్పుని, ఇది కూడా మంచిగా వేగుతుంది. చాలా త్వరగా కూడా అయిపోతుంది ఇది. ఇందులోకి కరివేపాకు అన్నీ ప్రిపేర్ చేసుకున్నామంటే 20 నిమిషాల్లో ఉప్మా అయిపోతుందండి. 20-25 నిమిషాలు అనుకోండి. క్వాంటిటీ ఎక్కువ ఉంటే టైం ఎక్కువ పడుతుంది, క్వాంటిటీ తక్కువ ఉంటే టైం తక్కువ పడుతుంది, అంతే సింపుల్. వావ్, మంచిగా వేగిపోయిందండి తాలింపు. ఇప్పుడు మనం ఇందులోకి రాగి వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి మనకి. జావా చేసుకోవచ్చు, ఉప్మా చేసుకోవచ్చు, రాగి ముద్ద చేసుకోవచ్చు, రాగి సంగటి చేసుకోవచ్చు. ఇలా అనేక పదార్థాలు జొన్నతో కానీ రాగితో కానీ చేసుకోవచ్చండి. అందులో ఈ రెసిపీ కూడా మీరు చూడండి, వీడియో మొత్తం చూడండి, లైక్ కొట్టండి, నచ్చితే మధ్యనే కామెంట్ కూడా పెట్టేయచ్చు. వీడియో చూసేంత వరకు కూడా ఉండాల్సిన అవసరం లేదు. ఇది మంచిగా వేగిపోయింది. ఇందులోకి మనము ఈ జొన్న రవ్వ ఉంది కదండి, నూక ఇందులోకి వేసేస్తుంది. వేసేసి మంచిగా కలుపుకోవాలి, మంచిగా వేయించుకోవాలండి ఇది ఇందులోనే. అయ్యయ్యో ఏంటి అలా వేసేసావు అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇలాగే చేయాలి. ఇలాగే చేసి చూపిస్తున్నాను మీకోసం. మంచిగా ఇది నెయ్యిలో నూనెలో మంచిగా ఇది వేయించుకోవాలి. మనకి ఇది బొంబాయి రవ్వలాగా సన్నగా మంచిగా మిక్సీ వేసుకున్నాను. అంత చిన్న చిన్నగా సన్నగా ఉంటుంది, ఉడికినా కూడా మనకు అంతగా ఇది జొన్న నూకన అని కూడా తెలియదండి. ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా కూడా మీరు ఈ రెసిపీ చేసి చూపించారంటే వాళ్ళు ఇది ఉప్మా రవ్వన జొన్న రవ్వన అనేది కూడా వాళ్ళు తెలుసుకోలేరు. ఆ విధంగా ఉంటుంది టేస్ట్. ఓకే, ఇది మంచిగా వేగుతున్నప్పుడు మనకి ఇందులోకి రాగి పిండి ఒక కప్పు ఇది కూడా వేసి మంచిగా వేయించుకోవాలి. ఈ రెండు వేసి వేయించడం వలన వావ్ ఎంత మంచి స్మెల్ వస్తుందంటే మీరు చేసేటప్పుడు ఆస్వాదించాలి. ఇప్పుడు మాత్రం చూడాల్సిందే మీరు వీడియో, ఎందుకంటే నేను మాత్రమే మంచి వాసనని ఆస్వాదిస్తూ చేస్తున్నామంట. సూపర్ అండి, చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. మంచిగా కనీసం ఒక 5-6 నిమిషాలు వేయించుకోవాలండి ఈ విధంగా. మీకు ఇప్పుడు రవ్వ మంచిగా పర్ఫెక్ట్గా కనిపిస్తుంటుంది సన్నగా, చూసారా? రాగి పిండిలో అక్కడక్కడ తెల్లగా రవ్వ, జొన్న రవ్వ కనిపిస్తుంటుంది. మీరు చేసేటప్పుడు మీకు అది అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి, వీడియో మొత్తం చూడండి. ఓకే, ఇప్పుడు దీనికి మనము క్వాంటిటీ ఎసురు కావాలి కదా, నీళ్ళు ఎంత పోయాలనేది మీకు చెప్పలేదు నేను ఇంకా. ఇప్పుడు మనము ఈ ఈ ఈ కప్పుతోని ఒక కప్పు జొన్న రవ్వ, ఒక కప్పు రాగి పిండి తీసుకున్నాం. అలాగే వాటర్ కూడా ఒక కప్పుకు వచ్చేసి 4 కప్పుల కొలతలాగా 2 కప్పులకి 8 కప్పుల నీళ్ళు తీసుకున్నాను నేను. ఈ 8 కప్పుల నీళ్ళు ఇప్పుడు మనము డైరెక్ట్గా ఇందులో వేయకూడదు, చల్ల నీళ్ళు అస్సలు వేయకూడదు. పక్కన నేను వాటర్ బాయిల్ చేస్తున్నా. 8 కప్పుల నీళ్ళని పక్కన నాకు మంచిగా వాటర్ బాయిల్ అయిపోయి మరలుతున్నాయి ఎసురులాగా. ఇప్పుడు మనం ఇది ఇంకాస్త ఓ 2 నిమిషాలు అలా వేయించేసి మనకి ఏం చక్క ఇందులోకి ఆ వాటర్ వేస్తూ చక్క కలుపుకోవాలండి. మంచిగా వేగిపోయింది. ఇప్పుడు మనం వాటర్ తీసి ఇందులో వేసేద్దాం. ఈ వాటర్ వేస్తూ నెమ్మదిగా కలుపుకోవాలి.
ఇలా వేస్తూ కలుపుకోవాలండి. మీకు కావాలంటే మంట తగ్గించుకోండి, కాస్త సన్నగా మంట మీద పెట్టుకొని చేసుకోండి. వావ్, మంచి ఘాటు, టేస్ట్, స్మెల్ అన్నీ అసలు ఇంకా కిచెన్లో అదిరిపోతుందండి ఫ్లేవరు. సూపర్. ఏం చేస్తున్నావు అంటున్నారు, ఆ విధంగా ఉంది. మంచిగా ఇది వాటర్ వేసుకొని మనము ఇలా అంతా కలిపేసుకోవాలి. దగ్గర పడుతుంది అనుకుంటే మనకి ఇంకాస్త వాటర్ కూడా వేసుకోవచ్చు. అదే అండి, సేమ్ అంతే క్వాంటిటీ వాటర్, ఎక్కువ ఎక్స్ట్రా ఏం వేయడం లేదు, నేను అదే వాటరే వేస్తున్నా. మంచిగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇది ఎక్కడ ఎలాంటి గడ్డలు లేకుండా మంచిగా వచ్చేస్తుంది. మంచిగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి మనం సాల్ట్ వేయలేదండి. అన్నేసి చూడు నన్నేసి చూడు అని సముద్రం ఉప్పు మనకు రుచినివ్వదు. సాల్ట్ వేయడం వల్లనే ఆ రుచి వస్తుంది. చూసారా? మీ రెసిపీకి తగినంత మీరు వేసేయండి. నేను ఇప్పుడు చేసిన దానికి తగినంత సాల్ట్ నేను వేస్తున్నా. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇది కాస్త దగ్గర పడేంత వరకు మనకి మంచిగా ఉడికించుకోవాలి. చాలా త్వరగా దగ్గరికి పడిపోతుందండి. ఇందులోకి మంచిగా కొబ్బరి చట్నీ చేసుకొని తిన్నామంటే అదిరిపోతుంది. ఇంకంతే, వేరే లెవలే. వావ్ వావ్ అనుకుంటూనే ఉప్మా మొత్తం లాగిచ్చేస్తారు. ఆ విధంగా ఉంటుందండి టేస్ట్. ఇలా లూజ్గా ఉంటే కూడా ఎంచక్క జావలాగా కూడా తాగొచ్చు. కానీ మనం ఇప్పుడు ఉప్మా టైప్లో చేసుకుంటున్నాం కాబట్టి ఉప్మా లాగే కాస్త చిక్కబడేంత వరకు ఉడికించుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఇంకోటి ఉంది కదండి, మన ఫైనల్ టచ్, కొత్తిమీర తరుగు. ఎంచక్క కొత్తిమీర తరుగు వేసేసి కలిపామంటే మంచి టేస్ట్ కూడా వస్తుంది. చూసారా, కలర్ కూడా మంచిగా వచ్చేసింది. గ్రీన్ కలర్ అక్కడక్కడ, మంచి రాగి కలరు. వావ్, సూపర్ అండి ఉప్మా అయితే తినాలనిపిస్తుంది. తినేస్తాను తొందరగా చేసి, ఇంకా తినకుంటే ఎలా, టేస్ట్ చేయకుంటే ఎలా, తినేయడమే. వావ్, చాలా బాగా కుదిరిందండి ఉప్మా. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ఈ రెసిపీ నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఇంకా కాకపోతే అది చిడుతుంది, కాస్త మంట తగ్గించుకొని మంచి ఇంకాస్త దగ్గర పడేంత వరకు ఉడికించుకుందాం. ఇది చల్లారాక ఇంకాస్త గట్టి పడుతుందండి. ఇంకా ఇదే అండి రాగి జొన్న ఉప్మా. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గట్టిగా లైక్ కొట్టండి. కావాలంటే కాస్త పైన ఇంకాస్త నెయ్యి కూడా వేసుకున్నామంటే ఇంకా అదిరిపోతుందండి. నేను మిగిలిన కాస్త స్పూన్ నెయ్యి కూడా ఇందులోకి యాడ్ చేసేసాను. ఇది అండి, చూసారుగా, నేను చక్క రాగి జొన్న ఉప్మా సూపర్ అండి. ఫ్లేవర్ అయితే అదిరిపోతుంది. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. గట్టిగా లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.